తల్లి జాగ్రత్తమ్మా, నువ్వు చీర కట్టుకున్నా మోడ్రన్ డ్రెస్ వేసుకున్నా వాళ్ళకి నీ బట్టలతో అవసరం లేదు. కాటికి కాలు చాపే ముసలావిడైనా లంగోట వేసుకున్న చిన్న పిల్లైనా వాళ్ళకి వయసుతో సంబంధం లేదు, వావి వరుసలతో సంబంధం లేదు. ఆడపిల్ల అయితే చాలు. నువ్వు నాన్న అని పిలిచినా కడుపును పుట్టావనే సంగతే గుర్తు రావట్లేదు. అన్నయ్య అని పిలిస్తే వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి అనుకుంటున్నారు. తాత అని పిలిస్తే మనవరాలు అని ముచ్చటనే మర్చిపోతున్నారు. బాబాయ్ అని పిలిస్తే నా చేతుల్లోనే పెరిగిందిరా, భలే తయారయ్యింది అనుకుంటున్నారు. వాళ్ళకి ఏం అవసరం లేదు, ఆడపిల్ల అయితే చాలు. జాగ్రత్తమ్మా, నీకు రక్షణ లేదు, నీకెక్కడా రక్షణ లేదు, ఇంట్లో లేదు, బయట లేదు. కొంచెం నవ్వుతూ మాట్లాడితే చనువిచ్చేవా అనుకుంటున్నారు. ఏం చెప్పాలో తెలియట్లేదమ్మా, కానీ జాగ్రత్త.